Hi friends, అందరూ ఎలా ఉన్నారో? నేనైతే మంచిగా ఉన్నానండి. మీరు కూడా మంచిగా ఉండాలని అనుకుంటున్నాను. మీరు చూస్తున్నది Bhavitha blog all in one blogs అండి. ఈరోజైతే ఒక మంచి డిష్తో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటి అంటే రొయ్యల ఫ్రై అండి. రొయ్యల ఫ్రై ఎలా చేసుకోవాలో నాకు తెలిసినంతలో మీకు కూడా చూపిద్దామని అయితే చిన్న వీడియోనైతే పెడుతున్నాను. ముందైతే ఒక హాఫ్ కేజీ రొయ్యల్ని తెచ్చి క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత క్లీన్ చేసుకున్నాక కొంచెం పసుపు, ఒక కొంచెం నిమ్మ చెక్క, అర అరచెక్క అందులో పిండేసి కలిపేసి పెట్టుకోవాలండి. ఉప్పుతో బాగా క్లీన్ చేసుకున్నాక నిమ్మ చెక్క పసుపు వేసి కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక టూ స్పూన్ ఒక స్పూను టూ టూ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో ఇవి ఫ్రై చేయాలండి. ఈ రొయ్యలు వేసి ఇవి ఫ్రై అయినాక కొంచెం గోల్డెన్ కలర్ అయితే వస్తుంది. గోల్డెన్ కలర్ వచ్చినాక వచ్చినంత వరకు అయితే ఫ్రై చేయాలి. ఇందులో వాటర్ ఎక్కువ ఉంటాయి కదండి, చాలా వాటర్ ఉన్నాయి నేను తీసుకున్న రొయ్యల్లో. నేను తీసుకున్న సైజ్ వచ్చేసి మీడియం సైజ్ అండి. మరీ చిన్నవైనా బాగుండదు, పెద్దవైనా బాగుండదు ఫ్రైకి. చూడండి, వాటర్ చూస్తున్నారు కదా ఎంతగా వచ్చాయో. నేనైతే క్లీన్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై ఫ్రై అయినాక వాటర్ అంతా మొత్తం పోవాలండి. చూడండి ఎంతగానో వాటర్ వచ్చాయో చూస్తున్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇవైతే ఇప్పుడు ఒక సైడ్ సైడ్కి తీసుకోవాలండి. దీంతో ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. పెట్టుకున్నాక మరి కొంచెం ఆయిల్ వేసుకోవాలి అందులోనే. చూడండి, ఇవైతే సైడ్కి తీసుకుంటున్నాండి ఇప్పుడు. ఇంకా ఇందులో కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ని అయితే ఫ్రై చేయాలండి. ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకు ఫ్రై చేసుకోవాలండి. చిన్న ఆనియన్స్ చిన్నగా ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది, లేదంటే ఫ్రై చేసుకున్న చాలా పేస్ట్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. పేస్ట్ చేసేసుకున్న నేనైతే ఇలా చేస్తా ఈ ఈసారి అయితే ఇలా చేద్దామని అనుకుంటున్నాను, ఇలా చేశాను. ఇవి ఫ్రై అయ్యే లోపల మసాలా చూపిస్తాను చూడండి. పౌడరు నా దగ్గర పౌడర్ లేదు, ఇక పేస్ట్ ఉంది. పేస్ట్లో ఏమేమి వేసానంటే అల్లం వెల్లుల్లి, ఆవ జీలకర్ర, ధనియాలు, గసగసాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, ఇంకా సాజీరా వేసానండి. ఇవైతే వేసి పేస్ట్ చేసుకున్నాను. మీరు ఇవి కావాలంటే పొడి కూడా చేసుకోవచ్చు. నేనైతే పేస్ట్ చేసుకున్నా. పేస్ట్ కొంచెం వేగాలండి. ఆనియన్స్ వేగినాక పేస్ట్ అయితే ఇలా వేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ పేస్ట్ అయితే ఇందులో వేసుకుంటున్నాను. పౌడర్ అయినా అన్నీ కొద్ది కొద్దిగా తీసేసుకొని ఈ విధంగా చేసుకోవాలి.
ఇలా ఇది ఫ్రై అయినాక అందులోనే ఒక టూ స్పూన్స్ కారం, సరిపడ్డ ఉప్పు, కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేయాలండి. ఫస్ట్ మనం వేసాం కదా రొయ్యల్లో, మళ్ళీ ఎక్కువైపోతుంది. ఈ విధంగా అయితే ఇది ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవి కూడా కొంచెం కలిపేసి ఆ ఉన్న రొయ్యల్ని ఇందులో వేసేయాలండి, సైడ్కి పెట్టుకున్న రొయ్యల్ని. ఇలా ఫ్రై చేసుకున్నాక ఆ రొయ్యల్ని ఇందులో వేసేసి కొద్దిసేపు అయితే కుక్ చేయాలండి. ఇంకా కొద్దిసేపు చూడండి వేసేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇందులో అన్నీ వేసేసుకున్నాం కదా, కొద్దిసేపు ఇలా మగ్గనిస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం కొత్తిమీరని అయితే అందులో వేసేసుకోవాలండి. అందులో వేసుకున్నాక కొత్తిమీర వేసినాక మూత పెట్టి అయితే ఒక టూ మినిట్స్ అయితే అలా మగ్గనిద్దామండి. ఎందుకంటే ఆ మసాలా ఫ్లేవర్ అనేది రొయ్యలకి పడుతుంది. మూత పెట్టినాక చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు చెప్పండి. చూడండి ఇప్పుడైతే ప్లేట్ అయితే పెట్టేద్దాం. ఇలా పెట్టినాక ఒక టూ మినిట్స్ అయినాక స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసినాక లెమన్, స్టవ్ ఆఫ్ చేయకముందు సారీ గరం మసాలా పొడిని అయితే కొంచెం వేసుకుందామండి. ఆ గరం మసాలా పొడి వేసుకున్నాక వన్ మినిట్ అయితే అలా పెట్టేద్దామా, స్టవ్ ఆఫ్ చేయకుండా మళ్ళీ ప్లేట్ పెట్టేసి మూత అలా పెట్టేసుకున్నాక ఒక వన్ మినిట్ అయినాక స్టవ్ ఆఫ్ చేసేసి లెమన్ అయితే పిండేసుకొని మీరు ఈ డి ఈ రొయ్యల ఫ్రైతో ఏ దేంతో అయితే బాగుంటుందంటే చపాతీ కానీ, పరోటా, రోటీ, ఇంకా బగారన్నం, రైస్ దేనిలోకి తీసుకున్నా చాలా బాగుంటుందండి. నేను చాలాసార్లు ఇలా ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చూసారా కదా ఎంత బాగుందంటే చాలా బాగుందండి టేస్ట్, చాలా బాగుంటుంది. చూడండి ఇదైతే సర్వింగ్ బౌల్లోకి అయితే బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. తీసేసుకున్నాక మేమైతే రోటీతో చేసుకున్నాం, సర్వ్ చేసుకున్నాం అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అందరూ బాగుండాలండి. బాయ్ అండి, టేక్ కేర్. చూసారుగా, చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.